అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాం. 65 ఏళ్లు దాటిన వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 65 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా గుడ్ న్యూస్ వచ్చేసింది. రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల్లో 65 ఏళ్ల పైబడిన వారు క్యూలో నుంచోకుండా డైరెక్ట్గా దర్శనం చేసుకునే కార్యక్రమానికి మంత్రి అయితే కనుక ప్రారంభించారు. వివరాలు చూస్తే రాష్ట్రంలో అన్ని ప్రముఖ దేవాలయాల్లో 65 ఏళ్లు పైబడిన వారు క్యూలో కాకుండా నేరుగా దర్శనం చేసుకునే కార్యక్రమానికి మంత్రి రామలింగారెడ్డి అయితే శ్రీకారం చుట్టారు. శనివారం బసవనగుడి రోడ్డు దొడ్డ గణేష్ ఆలయంలో పూజలు జరిపిన అనంతరం మంత్రి మాట్లాడారు. 65 ఏళ్లు పైబడిన వారు గుర్తింపు కార్డు చూపించి నేరుగా ఆలయాల్లో దర్శనానికి వెళ్ళవచ్చన్నారు. ఇందులో ఏ కేటగిరీలో 205, బి కేటగిరీలో 193 ఆలయాలు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నాయన్నారు. ఈ ఆలయాలన్నింటిలోనూ నిబంధనలు వర్తిస్తాయన్నారు. సి కేటగిరీలో 3000కు పైగా ఆలయాలు ఉన్నా ఇక్కడ భక్తుల రద్దీ ఉండదన్నారు. ఏబీ కేటగిరీలో ఆలయాల్లో వృద్ధులకు సమస్య అవుతుందని నిర్ణయం తీసుకున్నామన్నారు. ముందుగా దైవ దర్శనాలకు రిజర్వ్ చేసుకునే వారికి వెసులుబాటు అయితే వర్తిస్తుందని అయితే చెప్పారు. సో ఎవరికైతే 65 ఏళ్లు దాటి ఉంటారో వారందరూ కూడా దైవ దర్శనానికి వెళ్ళాలంటే వారి యొక్క వయసు సంబంధించి ఆధార్ కార్డు కానీ లేదా వేరే ఏదైనా గుర్తింపు పత్రాన్ని అయితే కనుక చూపించి వారు నేరుగా ఆలయాల్లో దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అయితే కనుక వర్తిస్తుంది.